వస్తుంది, ఇదిగోరా sound.
Come on come on ready.
Hi friends, welcome back to our channel. Friends, మళ్ళీ ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు బాంబు వచ్చేసరికి party popper అంటారు. సో ఇది వచ్చేసరికి ఒక పెద్ద బాంబు కాదు, యావరేజ్ బాంబే. కాకపోతే దీన్ని ఎలా ఫైర్ చేయాలో చాలా మందికి అసలు తెలియదు. దీన్ని ముఖ్యంగా ఏంటంటే బర్త్డే పార్టీస్కి, ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్కి అయితే దీన్ని అయితే తీసుకొస్తారు. ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి బేకరీ షాప్లో అయితే ఇది దొరికిద్ది. ఇదిగోండి పేరు చూడండి, హ్యాపీ పార్టీ అని ఉంది కదా. తర్వాత ఇంకో పేరు ఉంటుంది, party popper అంటారు దీన్ని మెయిన్. దీన్ని ఎలా పేల్చాలంటే చాలా ఈజీ. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. చాలా అంటే చాలా ఈజీ. మామూలుగా అయితే చాలా మందికి సింగిల్ వాటి గురించే తెలుసు, సింగిల్ party popper గురించే తెలుసు. ఇదేంటంటే డబల్ హ్యాండిల్ వచ్చేసరికి మళ్ళీ సింగిల్. ఒక్కసారి ఇదిగోండి దీన్ని రొటేట్ చేశామంటే రెండు ఒకేసారి ఫైర్ అవుతాయి. సో టూ ఇన్ వన్ లాగా అనమాట. ఇదిగోండి దీన్ని ఫైర్ చేసేటప్పుడు ఇదిగోండి యారో మార్క్స్ ఉంటాయి దీని మీద. ఇది వచ్చేసరికి మన మేడ్ ఇన్ ఇండియా అని ఉంది దీని మీద వచ్చేసరికి. ఇదిగోండి మేడ్ ఇన్ ఇండియా. ఈ యారో మార్కు ఎటైతే తిరిగిందో దీన్ని అటువైపు తిప్పాలి. యారో మార్క్ కనపడుతుందా? దగ్గర చూపించు. ఇదిగోండి యారో మార్కులు అన్నీ కూడా ఒక వైపుకి వెళ్తూ ఉంటాయి చూడండి, ఏదో పాస్ అవుతున్నట్టు, క్రాస్ అవుతున్నట్టు. సో ఇలా పట్టుకొని యారో మార్కులు ఎటైతే వెళ్తున్నాయో, ఇదిగోండి ఈ రైట్ హ్యాండ్ ఉంది కదా, ఈ రైట్ హ్యాండ్ ఇలా పట్టుకొని యారో మార్కులు ఇటువైపు వెళ్తున్నాయి కదా, ఇలా తిప్పాలి. ఇలా తిప్పితే అప్పుడు ఇదైతే ఫైర్ అయిపోతుంది. చూసారా, యారో మార్కులు ఇటు వెళ్తున్నాయి, ఇటు తిప్పాలి. సో ఇదే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఈ వీడియోలో అయితే దీన్నే ఫైర్ చేయబోతున్నా. ఈసారి ఎవరైనా కొత్తగా దీన్ని ఫైర్ చేసేవాళ్ళు మన వీడియో చూసారంటే చాలా ఈజీగా ఫైర్ చేస్తారు. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ హండ్రెడ్ అనుకుంటా, హండ్రెడ్ ఇంకోటి కూడా కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడు అంతే, చాలా తక్కువ, వంద రూపాయలకే వస్తుంది. ఫ్రెండ్స్ ఇంకా లేట్ చేయకుండా ఫైర్ చేద్దాము. ఒక్కసారి రొటేట్ చేసామంటే రెండు వాటిలో నుంచి వచ్చే కలర్స్ పేపర్స్ మాత్రం మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి అలా. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఫైర్ చేద్దాం. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు ఆల్రెడీ ఫైర్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఎలా ఉంది ఎక్స్పీరియన్స్. ఓకే, స్టార్ట్ చేద్దాం. రెడీ?
రెడీ రెడీ.
రెడీయా?
Ready ready guys.
ఊరి ఇంత గట్టిగా అనుకోలేదురా.
ఏంట్రా కొట్టు కొట్టు ఓపెన్.
వస్తుంది, ఇదిగోరా sound.
Come on come on ready. Okay. అరే ఏంట్రా మొత్తం నా మీద పడ్డాయి.
అరే ఒకటేరా వచ్చింది, ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉంది,
ఉందా? కొట్టు కొట్టు గట్టి కొట్టు. అరే ఇంకోటి ఉందిరా.
అరే ఇంకోటి రావట్లేదురా.
ఫెయిల్ అయిపోయిందా?
చేయి చేయి ట్రై చేయి ట్రై చేయి.
అరే ఒక్కదానికి ఇన్ని వచ్చాయా? తిరగవే, తిరుగు తిరుగు తిరుగు.
తిప్పు తిప్పు.
అరే రావట్లేదండి, ఇంకోటి ఉంది కదా.
అరే రావట్లేదురా. ఏంటి?
అరే ఏంది ఒకటే వచ్చింది. అమ్మాయి అందుకే రా బాబు, రావు సరిగ్గా.
తిప్పు తిప్పు తిప్పు. అరే
ఆహా వస్తే ఒకేసారి రావాలి, పోయింది లాగు.
ఏంట్రా చిన్నగా చిన్నగా.
ఫస్టే పోయింది, అయిపోయింది.
అబ్బా
పోయింది.
ఛీ,
అవి చూపి లోపల ఎట్లా అది
ఉన్నాయా?
మిస్ఫైర్ అయిందా? ఒకటే మంచిగా బాగుంది. ఎంజాయ్ పండగ.
అమ్మా వంద రూపాయలు పెట్టి తీసుకొస్తే ఒకటి బేలింది, ఒకటి బేలేదు. పట్టుకో. ఏంది?
ఏ ఏ ఏ ఏంట్రా ఎంత కోపంగా ఉన్నావు?
ఆహా, లోపల ఎలా దీన్ని రొటేషన్ చేస్తున్నారో చూద్దాం అనుకున్నా. పైపు
జాయింట్ ఇక్కడ ఇచ్చాడు,
ఎందుకు దీన్ని రొటేషన్ చేస్తేనే అసలు పేలిద్ది. ఇదిగో ఇదిగో ఇది ఇనుముది.
ఓపెనర్ లాగనమాట అది.
ముక్కలు ముక్కలు పైపులు రెండు పెట్టి ఇదిగో లోపల ఇదిగో మిషన్, ఇది అది మిషన్.
ఇది రెండు వైపులకు ఓపెనింగ్.
దీన్ని తిప్పితే ఇవన్నీ బైక్ పైకి వస్తాయి. తెచ్చిన దాంట్లో ఒకటి వేస్ట్ అయిపోయింది. ఇంతే చిన్న చిన్న వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఒకటి పేలిస్తే ఒకటి పేలకపోవచ్చు ఆయన ముందుగా అని చెప్పిండు.
మన కాస్ట్ని బట్టి వాటి ఫైరింగ్ కూడా అంతే ఉంది.
అంతే ఉంటుంది. వంద వంద రూపాయలు అంటే ఎట్లాగే ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోస్. ఓకే, ఇంకొక పెద్ద బాంబుతో మళ్ళీ కలుద్దాం. Subscribe, thank you.